నమస్తే, మీరు చూస్తున్నారు లెవెన్ టీవీ న్యూస్ ఛానల్. నా పేరు మాధురి. ఈరోజు న్యూస్ అప్డేట్స్.
పెద్దపల్లి జిల్లా Ramagundam revision Singareni company R G two పరిధిలోని O C P three phase two V nine కంపెనీలో పనిచేస్తున్న private Volvo operators, helpers, supervisor అన్ని విభాగాల కార్మికులను గుర్తించి సింగరేణి లాభాల వాటిలో ఐదు వేల రూపాయలు బోనస్గా ప్రకటించినందున సింగరేణి సి అండ్ ఎండి బలరాం నాయక్కి, అన్ని కార్మిక సంఘాల నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, IT minister Duddilla Sridhar బాబుకి, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్కి కాంట్రాక్టు కార్మికుల పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు.
ఫేజ్ టూ కంపెనీలో వీనన్ కంపెనీ వాల్వో ఆపరేటర్లుగా పనిచేస్తున్నాం మేము. సింగరేణిలో గత కొన్ని సంవత్సరాలుగా మేము ఆఫ్లోడింగ్లో పనిచేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని వాల్ వాల్వో ఆపరేటర్స్గా ఆఫ్లోడింగ్లో గుర్తించి సింగరేణిలో లాభాల వాటాకు మమ్మల్ని కూడా తీసుకొని యాక్సెప్ట్ చేసుకొని ఎం గవర్నమెంట్ మన ఎంప్లాయీస్కి ఎట్లా లాభాల వాటా వస్తుందో మాకు కూడా మమ్మల్ని గుర్తించి మాకు లాభాల వాటాలో మమ్మల్ని కూడా ఒక నెంబర్గా తీసుకొని అన్ని సంఘాలు మాకు మా కోసం కొట్లాడి గవర్నమెంట్ సహకరించింది కాబట్టి ఈరోజు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. సంఘాలకు, గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
ఆడ కనబడతాడు. రాయలు ముందర దెబ్బరి.
చేతుల మీద చేయటం ఇట్లా.
ఆగా- అసలు ఉం, ఇలా మాట్లాడేటోళ్ళు ఎవరు?
కార్మికుల ఐక్యత.
అది కట్ చేసి మళ్ళీ ఫస్ట్.